కాకపోతే ఒకటి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఈ టైప్ ఆఫ్ బెట్టింగ్ ఎటువంటిది,
సార్ ఓకే.
అది ఆన్లైనా ఆఫ్లైనా, స్కిల్ బేస్డా ఛాన్స్ బేస్డా.
ఓకే. ఓకే.
గ్యాంబ్లింగ్ కానీ ఎన్ని స్కిల్ బేస్డ్ అనుకుంటే, స్కిల్ బేస్ మీద ఏదైనా చేసేది అనుకుంటే దానికి ఏం చేయడానికి లేదు, చర్యలు లేదు మనం.
సార్ ఓకే.
ఇక్కడ ఇది స్కిల్ కాదు, ఇది ఛాన్స్ అన్నమాట.
ఓకే.
జస్ట్ ఒక ఛాన్స్ మీకు వస్తే రావచ్చు, లేకపోతే పోవచ్చు.
పోవచ్చు. ఓకే.
ఆ ఛాన్స్ బేస్డ్ లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది వస్తుంది.
ఓకే.
కాకపోతే బెయిల్ వచ్చేస్తుంది అనేది ఒక దీని మీద పిఎంఎల్ఏ యాక్ట్ లో 7 years, Deposit act కిందకి పోతే అప్పుడు 10 years అది.
okay. ఓకే. 10 years దానికి బెయిల్ ఉండదు కదా సార్?
బెయిల్ ఉండదు, non Bailable, anticipatory bail కూడా ఇచ్చేదానికి లేదు.
Okay. ఓకే.
సో ఈ IT act లో ఏంటంటే ఆన్లైన్ బెట్టింగ్ కూడా రెగ్యులేట్ చేస్తుంది అనమాట.
ఓకే.
ఆన్లైన్ బెట్టింగ్ అంటే దాని ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఇండియాలో ఉన్న బెట్టింగ్ దీనికి సంబంధించి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ప్రొహిబిషన్ యాక్ట్స్ తీసుకొచ్చేసింది.
ఓకే.
ఇంకా కొన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి, అంటే Central కూడా ఒకటి తీసుకొచ్చింది.
Okay. ఓకే.
అందువల్ల ఏం చేస్తున్నారు, ఇంటర్నేషనల్ చైనా నుంచి వేరే కంట్రీస్ నుంచి ఇంటర్నేషనల్ ఆన్లైన్లో తీసుకొచ్చి they operate in India.
Okay. Sir.
Off shore betting అనేది ఒక గ్రే ఏరియా అన్నమాట లీగల్గా.
ఓకే.
ఇప్పుడు ఆర్బీఐ కానీ గవర్నమెంట్ ఏజెన్సీస్ కానీ వీళ్ళ అకౌంట్స్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్ బ్లాక్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు క్యాజువల్గా ఫ్రెండ్స్ మధ్యలో ఏదో బెట్టింగ్ చేసుకోవటం అవన్నీ పెద్ద సీరియస్గా తీసుకోవటం లేదు.
ఓకే.
పబ్లిక్ ప్లేస్లో చేసి లార్జ్ అమౌంట్స్ ఇన్వాల్వ్ చేస్తే తప్ప.
ఓకే.
ఇది క్యాజువల్ బెట్టింగ్ కాదండి ఇది.
సార్.
తర్వాత ఇప్పుడు ఐపీఎల్లో కూడా స్పోర్ట్స్ మీద బెట్టింగ్ చేస్తున్నారు.
అవును.
అంటే betting on cricket or IPL licence లేకుండా చేస్తే అది ఇల్లీగలే.
ఓకే.
బుక్కీస్ కానీ ఆన్లైన్ బెట్టింగ్ ర్యాకెట్స్ కానీ ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ కానీ ఇవన్నీ చేస్తే సీరియస్ లీగల్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఆన్లైన్ బెట్టింగ్ సంబంధించి క్లియర్ లా లేదు.
ఓకే.
కానీ ఆ పర్టికులర్ సైట్స్ ని కావాలంటే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ బ్లాక్ చేయొచ్చు.
Okay.
International betting websites operate చేస్తే
సార్.
వాటిని యూజ్ చేస్తే బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ ని కట్ చేస్తున్నారు.
ఓకే.
బెట్టింగ్ కనుక మనీ లాండరింగ్ కి లింక్ అయినా ఇంకేదైనా హవాలా ట్రాన్సాక్షన్స్ కానీ టెర్రర్ ఫండింగ్ కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ కానీ ఇవి చేస్తే
సార్.
దానికి మళ్ళీ పిఎంఎల్ఏ యాక్ట్ కింద ఐపీసీ యాక్ట్ కింద చూస్తే 10 years ఉంది.
ఓకే.
అక్కడ వస్తుంది మళ్ళీ ప్రాబ్లం.
ఓకే.
సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఆ కిరణ్ అనే అతను కానిస్టేబుల్ ఏదో ఉండి అతను చేస్తున్నాడు.
అవును.
సో పబ్లిక్ డ్యూటీ చేస్తున్నాడు కాబట్టి అతని మీద వేరే సెక్షన్స్ వస్తాయి అన్నమాట.
సార్. ఓకే.
సో డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా ఉంటుంది.
ఓకే.
కాబట్టి అనేక రకాలుగా లోపలికి వెళ్ళి చూసినప్పుడు
సార్.
పెద్ద పెద్ద వాళ్ళంతా చిక్కుల్లో పడిపోయారు.
ఓకే.
ఆ చిక్కుల్లో పడిపోయినందువల్ల ఏమైంది, ఇప్పుడు వాళ్ళని బయటికి తీసుకొస్తారా లేదా అంటే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు వెళ్ళి కొంతమంది అయ్యా మాదేదో పొరపాటు అయింది, మేము తప్పు చెప్పాము, మేమేదో welcome ఆఫర్లని ఫ్రీ రివార్డ్స్ పేరిట వల్ల ఆకర్షణీయంగా చెప్పి వల వేసి మిమ్మల్ని దోచుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి అలా ఆందోళన చెందుతున్నారు.
సార్. ఓకే.
ఇక్కడ కొన్ని ఉన్నాయండి, రమ్మీ సర్కిల్ అని, ఆన్లైన్ కార్డ్స్ గేమ్స్ అని కొన్ని యాప్లు ఉన్నాయి.
సార్. అవును. ఓకే.
సో అవి డౌన్లోడ్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం ఒక అడిక్షన్కి వెళ్ళిపోతాం.
అవును.
జీవితాన్ని ఆన్లైన్ గేమ్స్కి తాకట్టు పెట్టేసి అత్యాశను ఆసరాగా చేసుకుని మన అకౌంట్స్లో ఉన్న డబ్బులు మొత్తం ఖాళీ చేసేస్తున్నారు.
సార్. అవును. అవును.
కాబట్టి ఆ పరిస్థితుల్లో ఈ హర్ష సాయి లాంటి యూట్యూబర్ వేసి వాడి మీద కూడా కేసులు పెట్టారు కాబట్టి ఈ యూట్యూబర్లని లేకపోతే ప్రమోట్ చేసే వాళ్ళని, అంటే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళందరి మీద కేసులు అయితే రిజిస్టర్ అవుతున్నాయి.
అవును. వాళ్ళని. అవును.
ఇంకా విస్తరించేదానికి ఎక్కువ అవకాశం ఉంది.
ఓకే.
ఒక్కసారి మనీ లాండరింగ్ యాక్ట్ లో కనుక అయితే లోపలికి వెళ్తే ఇంకా బయటకు వచ్చే పరిస్థితి లేదు.
ఉండదు. ఓకే.
సో అలా ఆ విధంగా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు చాలా సీరియస్ గా విషయాలన్నీ ఉన్నాయి.
సార్. Okay sir. Okay.
తప్పించుకుంటారని ఎవరు అనుకోవటం లేదు,
తప్పించుకోవడానికి ఛాన్స్ అయితే లేదంటారు.
ఛాన్స్ తక్కువ ఉంది.
Okay sir. Okay.
అందులో ఇంకొకటి ఏంటంటే direct violation of gambling laws and regulations అనమాట.
ఓకే.
పబ్లిక్ గేమింగ్ యాక్ట్ అని 1867లో ఒకటి వచ్చింటే
సార్.
వీళ్ళు చెప్పే ఈ ప్లాట్ఫామ్స్ ఏమి ఉన్నాయో
సార్.
వీళ్ళు వాడే పబ్లిక్ని ఎంకరేజ్ చేసి
ఓకే. ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరికి డయర్ నీడ్ ఆఫ్ మనీ ఉందో వాళ్ళని టార్గెట్ చేస్తారు.
ఓకే.
వాళ్ళ దగ్గర 10 రూపాయలు ఉందనుకోండి, నువ్వు ఆ 10 పెడితే నీకు 1000 రూపాయలు వస్తాయి చూసుకో ఒక ఛాన్స్ అని చెప్పి హార్డ్ అండ్ మనీని దాంట్లో పెట్టిస్తారు.
ఓకే. ఓకే.
ఫ్యామిలీ మనీని కూడా తీసుకొచ్చి పెట్టేస్తారు ఈ యాప్స్లో, వెబ్సైట్స్లో.
ఓకే.
చిన్నగా వాళ్ళు అడిక్ట్ అయిపోయి ఫైనాన్షియల్ కొలాప్స్లోకి వెళ్ళిపోతారు అన్నమాట.
అవునవును. అవును.
అంటే addictive to easy money making mechanism అనమాట, leading to financial distress.
Okay. అవునవును. Okay. Okay
అసలు ఈ కంప్లైంట్ మేము చదివి కంప్లైంట్ చెప్పింది దాన్ని చూస్తే thousands of lakhs of rupees involve అయినాయి అంటే ఈ ప్లాట్ఫామ్స్.
sir. ఓకే.
చాలా కుటుంబాలు డిస్ట్రెస్ లోకి వెళ్ళిపోయాయి, middle and lower middle class వాళ్ళు.
Okay. ఓకే.
ఈ చెప్పిన ఈ ఇప్పుడు ఈ 25 మంది మీద ఎవరైతే ఉన్నారో కేసులు పెట్టారో ఆ యాప్స్ కానీ ఆ ఇండివిజువల్స్ కానీ వాళ్ళంతా టిప్ ఆఫ్ ఐస్బర్గ్.
ఓకే. ఓకే.
చాలా పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు ఈ గ్యాంబ్లింగ్ ప్రమోట్ చేస్తున్నారు, బెట్టింగ్ ని ప్రమోట్ చేస్తున్నారు, క్యాసినోని వాటి యాప్స్ ని వెబ్సైట్స్ ని ప్రమోట్ చేస్తున్నారు.
అవును.
యంగ్ ఇండివిజువల్స్ వెళ్ళిపోతున్నారండి.
ఓకే.
జనరల్ పబ్లిక్ కూడా ఈజీ మనీ వస్తుంది అని చెప్పినందువల్ల వాళ్ళు వెళ్తే వాళ్ళు కంప్లీట్ గా ఫైనాన్షియల్ బ్రేక్ డౌన్ అయిపోయి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు.
అవును. అవునవును సార్. అవును.
ఈ కాకుండా మళ్ళీ సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారండి.
అవును.
ఆ అడ్వర్టైజ్మెంట్స్ ఈ సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎలా ఇస్తున్నారు? వాళ్ళు ఒక టార్గెట్ ఆడియన్స్ పెట్టుకొని ఆటోమేటిక్ గా వాళ్ళని గురి చేసుకొని
ఓకే. ఓకే.
అసలు యూజర్స్ సెట్ చేయాల్సిన పని లేకుండా
ఓకే.
మీరు ఏదో కొట్టపోతే కూడా అయ్యే వస్తాయి.
అవును.
ఇప్పుడు బెట్టింగ్ కోసమని వెళ్ళి సెట్ చేసేది కాకుండా మీరు ఏది చూడపోయినా యాడ్స్ ఇస్తున్నారు కాబట్టి యాడ్స్ లో వచ్చేస్తారు వీళ్ళు.
వేరే మనం ఏది చూసినా కూడా అవే వస్తున్నా. ఓకే. అవునవును. కరెక్టే.
అప్పుడు దీనివల్ల ఈ ప్రాబ్లం చాలా ఆటోమేటిక్ గా అందరూ ప్రాబ్లమ్స్ లో గురి అవుతున్నారు అన్నమాట.
అవును. అవును సార్.
సో దాన్ని పరికట్టాలంటే ఇంకా చాలా సీరియస్ గా చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Okay sir. Okay.
So చిక్కుల్లో పడ్డ ఈ హీరోయిన్లు కానీ లేదా ఈ బిగ్ బాస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సెలబ్రిటీస్ కానీ వీళ్ళందరికీ కూడా ఏంటంటే కేవలం బయటకు వచ్చి మాదేదో పొరపాటు అయిపోయింది, మేము ఇంకా చేయము, మేము చేసిన తప్పు అని చెప్పి సర్దుకొని పోతే సరిపోదండి.
Celebrities. ఓకే
వాళ్ళు దాంతో పాటుగా ఏదైతే డబ్బులు వసూలు చేసుకున్నారో,
సార్.
ఇప్పుడు ఆమె అయితే 12 లక్షలు అని చెప్పింది, ఎవరు, Vishnupriya.
Vishnupriya. Vishnupriya.
ఒక్కో దానికి 90,000 12 చేశారు ఇప్పటికని చెప్పింది ఆమె.
ఓకే.
ఇంకొక ఆయన ఎవరో చెప్పాడు, ఆయన ఏదో మోటార్ బైక్ యాక్సిడెంట్ చేస్తారంట, అది యాక్సిడెంట్ అయితే 4.5 లక్షలు ఖర్చు పెట్టాడంట, ఆ డబ్బులు రావాలేదంట.
ఓకే.
ఇట్లాంటి వాళ్ళందరికీ ఏం చెప్తాడంటే మీరందరూ దీంట్లో దిగి చేయండి, మీకు డబ్బులు వస్తాయి, నేను చూడు ఇట్లా సంపాదించాను.
ఓకే. Okay.
వాడి Followers అందరూ కూడా అవన్నీ చేసి డబ్బులు పోగొట్టుకున్నారు.
Okay. అయ్యో! ఓకే.
కాబట్టి సెలబ్రిటీ అనేవాడు వాళ్ళ ఫాలోవర్స్ కి ఒక మోడల్ గా ఉండి
సార్.
వాడి చేసే పనుల వల్ల ఇతరులు ప్రభావితం చెంది వాళ్ళు కూడా మంచి చేస్తారనేది ఒక నానుడి, మార్గదర్శకులుగా ఉంటారనేది.
అవును. అవును.
కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళే కొరడా జులిపించి వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి లోపలేసే స్థితిలో వచ్చే విధంగా వాళ్ళు తప్పుడు పనులు చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళు కనుక ఆపకపోతే ఇంకా ఎక్కువ స్టేట్ ఆఫ్ అఫెర్స్ లోకి వెళ్ళి వాళ్ళు చాలా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంది.
నష్టం జరిగింది. అవును. అవును. ఓకే.
తెలుగు నటీ నటులని ఒక్కటే అనుకుంటున్నారండి, అలా కాదు. అన్ని రాష్ట్రాల్లో, దేశంలో, ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ గ్యాంబ్లింగ్, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఒకరు ఇద్దరు కాదనమాట.
సార్. సార్. ఓకే. ఓకే.
ఈ బెట్టింగ్ యాప్స్ లో వచ్చే ప్రమోషన్ తో వచ్చే డబ్బులతోటి బ్రహ్మాండమైన కాస్ట్లీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారండి.
సార్. అవునవును సార్. అవును.
ఈ కాసులు కక్కుర్తి పెట్టి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు.
సార్.
ఇప్పుడేమో బిక్కు బిక్కుమని తిరుగుతూ పోలీసు రోడ్డు చుట్టూ తిరుగుతూ ఎట్లా నీటిలో నుంచి బయటపడాలని చెప్పి తిరుగుతున్నారు అన్నమాట.
ఓకే. ఓకే.
కాబట్టి అలా ఇబ్బందులు పడకుండా ఉండాలంటే వాళ్ళు కన్ఫెషన్ చేసి జరిగిందంతా చెప్తూ
సార్. సార్.
వెళ్ళి వాళ్ళకు వచ్చిన అకౌంట్స్ అన్ని చూపించి ఆ డబ్బులు కనుక వెనక్కి రిటర్న్ చేసేస్తే
ఓకే. ఓకే.
ఖచ్చితంగా పోలీసు వాళ్ళు ఆ కన్ఫెషన్ రికార్డ్ చేసుకొని మీరు సెలబ్రిటీలుగా తెలుసో తెలియక తప్పు చేశారని అంటున్నారు కాబట్టి
సార్. సార్.
ఇప్పుడు అట్లా కొంతమంది వెళ్ళి ప్రమోట్ చేసింది తప్పు అని చెప్పి కూడా ఒప్పుకున్నారంట.
Okay.
For example suppose YouTubers Imran కానీ హర్ష సాయి కానీ వాళ్ళ మీద Bigg Boss winner Pallavi Prashanth కానీ వీళ్ళు ప్రమోట్ చేశారు.
ఓకే.
రీతు చౌదరి, సుప్రీత, అనలిస్ట్ సుధీర్ వంటి వాళ్ళు ఈ యాప్స్ వివాదంలో ఇప్పిస్తున్నారు వీళ్ళ పేర్లు.
ఓకే. ఓకే. ఓకే.
వీళ్ళలో కొంతమంది మేము ప్రమోట్ చేసామని తప్పు చేసామని ఒప్పుకున్నారంట.
ఓకే.
అయినా పోలీసు వాళ్ళు వాళ్ళని వదలటం లేదు.
ఓకే.
ఎందుకంటే ఈ non compoundable offences.
Okay.
So non compoundable offences లో అన్లెస్ సాక్ష్యం దొరకకపోతే వదిలేస్తారు తప్ప తప్పు చేసామని ఒప్పుకుంటే ఇది లేదు.
Okay. Okay.
అందువల్ల ఈ క్రికెట్ ఫ్యాంటసీలో కానీ ఈ లేకపోతే ఈ సోషల్ మీడియాలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్, Celebrities చెప్పే మాటలు విని మాత్రమే మీ జీవితాల్ని నాశనం చేసుకోవద్దని సజ్జనారు ఒక పిలిపిచ్చాడు.
Sir. ఓకే. ఓకే.
అది చాలా మంచి కరెక్ట్ అయిన యాక్ట్.
Okay.
దాన్ని అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందంటారు.
రాబోయే రోజుల్లో ఇంక్లూడింగ్ క్రికెట్ బెట్టింగ్ కూడా లేకుండా చేసుకోగలిగితే విద్యార్థులు, యువకులు ఈ ఆర్థిక నేరాలకు గురి అయ్యి ఆత్మహత్యలు చేసుకు ఆగిపోద్ది అనేది నా ఉద్దేశం.
Okay. ఓకే. Okay sir. Okay.
తప్పకుండా న్యాయం జరగద్దని నేను అనుకుంటున్నానండి.
Okay sir. Okay. Thank you sir.
చూద్దాం. నమస్తే.
Okay.